january ఇరవై తొమ్మిదిన వస్తున్న అమావాస్య రెండు వేల ఇరవై ఐదులో వస్తున్న మొట్టమొదటి అమావాస్య. ఏటా వచ్చే పన్నెండు అమావాస్య తిథులలో ఈ అమావాస్యకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఇది mouni అమావాస్య. దీనినే chollangi అమావాస్య అని కూడా అంటారు. మౌని అంటే సంపూర్ణ నిశ్శబ్దం అని అర్థం. అమావాస్య రోజున గంగాదేవి అమృతంగా మారుతుందని, అందుకే ఈ రోజు గంగా నదిలో లేదా పారే నీటిలో స్నానం చేయడం మంచిదని చెప్తారు. పైగా ఈసారి maha kumbhmela సమయంలో mouni అమావాస్య రావడం మరింత విశేషమని చెప్పాలి. ఈ రోజున గంగానదిలో రాజస్నానం చేయడం వలన సకల పాపాలు తొలగిపోతాయని పండితులు అంటున్నారు. ఈ రోజున సూర్యుడు, చంద్రుడు మకర రాశిలో ఉంటారు. గురు ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ విశేషమైన mouni అమావాస్య దినాన దాన ధర్మాలు చేసిన, జపం, మౌనవ్రతం వంటివి చేసిన, పెద్దలకు శ్రాద్ధకర్మలు నిర్వహించిన ఎంతో మంచిది. అంతటి పవిత్రమైన mouni అమావాస్య january ఇరవై తొమ్మిది నాడు వచ్చింది. january ఇరవై ఎనిమిది మంగళవారం రాత్రి ఏడు గంటల ముప్పై ఏడు నిమిషాలకు ప్రారంభమై ఇరవై తొమ్మిది బుధవారం సాయంత్రం ఆరు గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది mouni అమావాస్య. ఈ రోజున బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయాలి. పూర్వీకుల ఆత్మశాంతి కోసం శ్రాద్ధకర్మలు, tharpanam చేయాలి. దాన ధర్మాలు, తర్పణాలు చేసేందుకు ఉదయం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఉదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు అనుకూల సమయం. ఎవరి జాతకంలోనైతే చంద్రుడు బలహీనంగా ఉంటాడో వారు mouni అమావాస్య రోజున గోమాతకు పెరగన్నం తినిపించాలి. ఈ రోజున కాలసర్పదోషం ఉన్నవారు నాగదేవతను పూజించి తెల్లని పువ్వులను పారే నీటిలో వదలాలి. ఏదైనా విషయంలో ముఖ్య నిర్ణయాలు తీసుకోవాలనుకుంటే ఈ రోజు వాయిదా వేసుకోవడమే మంచిదని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే ఈ రోజు తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలను ఇవ్వవట.